ఇవాళ right to repair అనే కాన్సెప్ట్ గురించి చెప్పుకుందాం. right to repair అంటే మరమ్మతు హక్కు. అసలేమిటి హక్కు? ఎవరికి ఉండాల్సిన హక్కు? కొత్తగా అనిపిస్తోంది కదూ. నేను కూడా ఈ మధ్య చదివాను దీని గురించి. బోలెడన్ని ఆసక్తికరమైన విషయాలున్నాయి, అలాగే వాస్తవాలు కూడా. అసలు రీసెంట్గా మనం ఏమైనా రిపేర్ చేయించామా? ఓసారి ఆలోచించండి. ఆ రిపేర్ అనే మాటే మర్చిపోయి చానాళ్లైనట్టు లేదు. ఏదైనా ఇంట్లో పనిచేయకపోతే రీప్లేస్ చేసేస్తున్నాము. నిజానికి పని చేయకపోతే మాత్రమే కాదు, మార్కెట్లోకి కొత్త మోడల్ వచ్చిన ప్రతిసారి రీప్లేస్ చేయగలిగిన శక్తి ఉంటే చేసి పడేస్తున్నాము. ఇక పని చేయకపోతే అయితే ఫస్ట్ చాయిస్ అదే, ఇమ్మీడియట్గా కొత్తది తెచ్చేసుకుంటున్నాం. ఒకప్పుడు అలా కాదు, రిపేర్ చేయించుకునేవాళ్ళు, రిపేర్ షాపులుండేవి. ఇప్పుడైతే అసలు ఆ పద్ధతే లేదు. అందుకే కొంతమంది right to repair అనే ఉద్యమాన్ని లేవనెత్తారు. ఆ హక్కు కోసం పోరాడి సాధించారు. ఆ ఉద్యమం దెబ్బకి పెద్ద పెద్ద కంపెనీస్ సైతం మార్పులు మొదలుపెట్టాయట. అసలేమిటి right to repair? ఈ ఉద్యమం ఎప్పుడు మొదలైంది? దీని గురించి పూర్తి డీటెయిల్స్ తెలుసుకుందాం. మనం రిపేర్ అనే మాట మర్చిపోయి చానాళ్లయింది. మనం ప్రతిదాన్ని కొత్త వస్తువుతో రీప్లేస్ చేసేస్తున్నాం. కాస్త పాడైతే చాలు వెంటనే కొత్తది కొనేస్తున్నాం. ఒకవేళ పాడవకపోయినా మంచి కొత్త మోడల్ వస్తే చాలు రీప్లేస్ చేస్తున్నాం. బట్ ఒకప్పుడు పరిస్థితి ఇలా ఉండేది కాదు. ఏదైనా వస్తువు పాడైపోతే మనం రిపేర్ షాప్కి తీసుకువెళ్లేవాళ్ళం. కొన్నిసార్లు ఇంట్లోనే బాగు చేయడానికి ప్రయత్నించేవాళ్లం కూడా. ఈ రిపేర్ చేయడం అనేది కళ మాత్రమే కాదు, ఉద్యోగం కూడా, ఉపాధి కూడా. నిజంగానే చాలా మంది వృత్తి అది ఒకప్పుడు. కానీ ఇప్పుడేమో రిపేర్ అనే మాటే లేదు. ఒకప్పుడు బిందెకి చిల్లు పడితే మాట్లు వేయించేవాళ్లు. మాట్లేసేవాళ్లు వీధి వీధి తిరుగుతూ అరుస్తూ ఉండేవాళ్లు. వాళ్ళని పిలిచి చక్కగా బిందెలకి మాట వేయించుకునేవారు. చిన్నప్పుడు చూసే ఉంటాం కదూ. మరిప్పుడో తీసి అవతల పారేస్తున్నాం కదా. అసలు ఇంకా చెప్పాలంటే కుండకు చిల్లు పడినా సరే దాన్ని ఏదో ఒక రకంగా వినియోగించుకునే వాళ్లట. అంటే ఏదైనా ఒక వస్తువు పడేయాలి అంటే నూటికి నూరు శాతం పనికి రాకుండా పోతేనే పడేయడం జరుగుతుంది. మరిప్పుడు అస్సలు అలా కాదు. మనకి తెలియకుండానే ఎప్పటికప్పుడు వస్తువులని పారేస్తూ ఉన్నాము. ఎక్స్పైరీ డేట్స్ వచ్చేశాయి. ఒకప్పుడు కేవలం ఆహార పదార్థాలకి మాత్రమే ఉండేవి, ఇప్పుడు వస్తువులకు కూడా వచ్చేశాయి అనుకోవాలి. ఎందుకంటే అవుట్డేటెడ్, ఓల్డ్ ఫ్యాషన్ ఈ మాటలు తరచుగానే వింటున్నాం కదా. అలా వస్తువులకి కూడా ఎక్స్పైరీ డేట్ని మనమే ఫిక్స్ చేశాం. అయినా ఇప్పుడు కొత్త వస్తువులు కొంటే నీ ప్రాబ్లం ఏమిటి అంటారా? నాకేం ప్రాబ్లం లేదు, డబ్బులున్న వాళ్ళు ఏమైనా కొనుక్కోగలరు, అది వేరే విషయం. బట్ అవసరం లేకపోయినా అలాగే అవసరానికి మించి అలా కొత్త వస్తువులు కొంటూ పాతవి పారేస్తూ ఉంటే భూమికి భారం కదూ, ఎలక్ట్రానిక్ వేస్టేజ్ పెరిగిపోతుంది కదూ. రెండు వేల ఇరవై లెక్కల ప్రకారం ఐదున్నర కోట్ల మెట్రిక్ టన్నుల ఎలక్ట్రానిక్ వేస్ట్ పడేశామట మనం. దాని విలువ నాలుగున్నర లక్షల కోట్ల రూపాయలు. మీరు విన్నది నిజమే. ఇది ప్రాబ్లం.
ఆ పడేసిన వస్తువుల్లో పోనీ అన్ని రీసైక్లింగ్కి పనికొచ్చాయా అంటే లేదు. కేవలం ట్వంటీ పర్సెంట్ మాత్రమే రీసైకిల్ చేయగలరు. మిగతాదంతా చెత్తలా అలా భూమి మీద ఉండడమే, ప్రకృతికి హాని చేయడమే. మరి ఇది పెద్ద ప్రాబ్లమా కాదా? ఖచ్చితంగా కదూ. అందుకే ఈ right to repair ఉద్యమం మొదలైంది. ఒకప్పుడు ఏదైనా ఒక పెద్ద వస్తువు కొంటే ముప్పై నలభై ఏళ్ల పాటు వాడేవాళ్లట. ఉదాహరణకి ఎలక్ట్రానిక్ వస్తువులను తీసుకుందాం. రేడియో కావచ్చు, ఆ తర్వాత టేప్ రికార్డర్ కావచ్చు, లేదా టీవీ కావచ్చు. ఒకసారి కొన్నారంటే ఇక దానికి లైఫ్ టైం గ్యారంటీ. రెండు మూడు తరాలు నడుస్తూనే ఉంటుంది. ఆలోచించండి, గుర్తు చేసుకోండి. పెద్ద టీవీ మీ ఇంట్లో లేదు, పెద్ద డబ్బా ఉండే ఉంటుంది కదూ. ఒక్కసారి కొన్న ఆ టీవీ ఎన్ని సంవత్సరాలు పనిచేసేదో. ఇక మిక్సీలు, వెట్ గ్రైండర్లు కూడా అంతే. ఒకేసారి కొనేవారు జీవితకాలంలో ఇలాంటి వస్తువులు. మధ్యలో రిపేర్ వస్తే రిపేర్ చేయించేవాళ్ళు అంతే, రీప్లేస్ చేసేవారు కాదు. మరిప్పుడు లేటెస్ట్ మోడల్ వచ్చిన ప్రతిసారి రీప్లేస్ చేసి పాడేస్తున్నాం. ప్రత్యేకించి mobile phones. Yearly yearly cell phone మార్చేవాళ్ళు మనలో ఎంతమంది ఉన్నారో సెల్ఫ్ క్వశ్చన్ చేసుకోవాలి. అండ్ మోడల్ మోడల్కి చాలా డిఫరెన్సెస్ ఉంటున్నాయి కాబట్టి ఆకర్షణ ఎక్కువ అవుతోంది. ఎప్పటికప్పుడు ఆ కొత్త ఫీచర్స్ని అందుకోవాలనే ఆలోచనతో పాత మోడల్ని పక్కన పడేస్తున్నాం. అసలిక్కడ ఇంకో కాన్సెప్ట్ కూడా ఉంది. కొత్త వాటితో వినియోగదారులని ఆకట్టుకోవాలంటే పాతవి పనికి రాకుండా పోవాలి కదా. అందుకే కొన్ని పరికరాల్లోని విడిభాగాలు పర్టికులర్గా కొంతకాలమే మన్నేలా తయారు చేస్తున్నాయట కంపెనీలు. ఒకవేళ ఇంకేదైనా కంపెనీ ఆ స్పేర్ పార్ట్స్ని తయారు చేసి అమ్మితే వాటిని ఉపయోగించినప్పుడు పనిచేయడం లేదు. ఆ రెండిటి మధ్య పొంతన కుదరడం లేదట. సో టోటల్గా వర్క్ చేయడం మానేస్తున్నాయి. కాబట్టి ఎవరైనా రీప్లేస్మెంట్కి ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు తప్ప రిపేర్కి కాదు. అలా ప్రతిసారి పాత వస్తువులు చెత్తలోకి చేరుతున్నాయి. అవి పర్యావరణంతో పాటు మన ఆరోగ్యాన్ని కూడా పాడు చేస్తున్నాయి. ఉదాహరణకి ఏ వస్తువు కూడా మొత్తంగా ఒక చోట తయారయ్యే పరిస్థితులు లేవట. ఒక్కో స్పేర్ పార్ట్ని అంటే ఒక్కో విడిభాగాన్ని ఒక్కో చోట తయారు చేస్తున్నారు. వాటన్నిటినీ కలిపి ఇంకొక చోట అసెంబుల్ చేసి కంపెనీలు అమ్ముతున్నాయి. ఈ ప్రాసెస్లో బోలెడంత కాలుష్యం రిలీజ్ అవుతుందట. పోనీ అవేమన్నా ఎక్కువ కాలం పనిచేస్తాయా అంటే ఎక్స్పైరీ డేట్ త్వరగానే వచ్చేస్తుంది. రీప్లేస్ చేసేస్తున్నాము, పాత వాటిని పడేస్తున్నాము. అలా ఎలక్ట్రానిక్ వేస్ట్ కూడా ఎక్కువ అవుతుంది. సో ఇలాంటి పరిస్థితులు, పరిణామాలన్నీ కలిసి right to repair ఉద్యమానికి కారణమయ్యాయి. రిపేర్ అనేది చాలా మందికి ఒకప్పుడు వృత్తి, జీవనోపాధి. మరి ఇప్పుడు రిపేర్ చేయించుకునే వాళ్లే లేకపోతే వాళ్ళ విద్య ఏమైపోవాలి? వాళ్ళ ఉపాధి ఏమవ్వాలి? right to repair ఉద్యమకారులు అడుగుతున్న ప్రశ్నలు ఇవే. అమెరికాలో స్టార్ట్ అయింది ఉద్యమం. గుర్తు చేసుకోండి, ఒకప్పుడు ఫోన్ పాడైపోతే సర్వీస్ సెంటర్కి వెళ్లేవాళ్లం. ఇప్పుడు ఎంతమంది వెళుతున్నాము? ఎన్ని సర్వీస్ సెంటర్స్ అందుబాటులో ఉంటున్నాయి? మరి ఆ విద్య నేర్చుకున్న వాళ్ళంతా ఏమవ్వాలి? సర్వీస్ సెంటర్స్ క్లోజ్ చేసుకోవడమేనా? అందుకే మొదలైంది ఈ ఉద్యమం. ఒక వస్తువు కొన్నప్పుడు దాని మీద సర్వ హక్కులు వినియోగదారుడికి ఉండాలే గాని తయారీదారుడికి ఎందుకు ఉండాలి అన్నదే ఈ ఉద్యమం లేవనెత్తిన ప్రశ్న. ఉద్యమంతో పాటు బోలెడన్ని ప్రశ్నలు కూడా. వీళ్ళేం చెబుతున్నారు అంటే, వస్తువులను తయారు చేసే కంపెనీలు వాటి విడిభాగాలను కూడా తయారు చేయాలి అని, వాటిని అందుబాటులో కూడా ఉంచాలి అని. అలాగే వస్తువు పనితీరును వివరించే మాన్యువల్స్ ఉంటాయి కదా, ఆ ఉన్నట్లే అవి పాడైపోతే ఎలా రిపేర్ చేసుకోవాలో చెప్పే మాన్యువల్స్ కూడా రావాలని, అండ్ రిపేర్ చేయడానికి అవసరమైన పనిముట్లను కూడా తయారు చేయాలంటున్నారు. ఇవే right to repair ఉద్యమకారుల డిమాండ్స్. అలా చేస్తే వస్తువుల లైఫ్ టైం పెరుగుతుంది, అలాగే భూమి మీద ఎలక్ట్రానిక్ వేస్ట్ తగ్గుతుంది, అండ్ చిన్న చిన్న రిపేర్ షాపులకి వ్యాపారం దొరుకుతుంది. ఇంకా చదువులేని వాళ్ళు ఇలాంటి పని నేర్చుకుని ఉపాధి పొందుతారు. సో ఇలా రకరకాలుగా మేలే జరుగుతుంది. ఇదే చెబుతున్నారు right to repair ఉద్యమకారులు. అయినా అసలు వస్తువు తయారు చేసేటప్పుడే అది కొంతకాలమే పనికొచ్చేలా తయారు చేయడం ఏమిటి అంటే, కొత్త వస్తువు కొనిపించడానికి కంపెనీలు ముందే ప్లాన్ చేస్తున్నాయా? నిజానికి ఈ ఉద్యమం చాలా కంపెనీస్కి నచ్చలేదు. right to repair హక్కుకి వ్యతిరేకంగా చాలా కార్యక్రమాలే చేశాయట. ఈ స్పేర్ పార్ట్స్ అని, రిపేర్స్ అని తమకు సంబంధించిన ప్రోడక్ట్స్ విషయంలో మూడో వ్యక్తుల ప్రమేయం వద్దన్నాయట. అప్పుడు తమ వస్తువులకి నాణ్యత దెబ్బతింటుందన్నారట. అలా చాలా కంపెనీలు చాలానే వాదించాయి. బట్ ఆ వాదనలన్నీ నిలవలేదు. అందుకు కారణం లేకపోలేదు. యాపిల్ సంస్థ ఉద్యమకారుల తరఫున మాట్లాడడం. ఎస్, యాపిల్ ఎప్పుడైతే ఉద్యమకారులను సపోర్ట్ చేసిందో మిగతా కంపెనీలు కూడా దిగిరాక తప్పలేదు. అయితే యాపిల్ మీద కూడా చాలా వ్యతిరేకతే వచ్చింది. బట్ వాటన్నిటికీ చెక్ పెడుతూ సెల్ఫ్ సర్వీస్ రిపేర్ ప్రోగ్రామ్ని స్టార్ట్ చేసింది యాపిల్. ఐఫోన్స్ని రిపేర్ చేసుకోవడానికి అవసరమైనవన్నీ వినియోగదారులకు అందజేస్తామని తెలియజేసింది. ఇక దాంతో మిగతా కంపెనీస్కి దిగిరాక తప్పలేదు. సో right to repair ఉద్యమం సక్సెస్ అయిందనే చెప్పాలి. ఇప్పుడు అమెరికాలోని అన్ని రాష్ట్రాలు right to repair బిల్లుని చట్టం చేసేందుకు గట్టిగానే ప్రయత్నిస్తున్నాయి. కార్లు, మోటార్ సైకిళ్లు, మొబైల్ ఫోన్లు, వైద్య పరికరాలు, వ్యవసాయ పనిముట్లు ఇలా అన్నీ కూడా ఆ పరిధిలోకి తేవాలని ట్రై చేస్తున్నాయి. ఇక అలాగే వస్తువుల తయారీ జీవితకాలం కూడా కనీసం పదేళ్లుండేలా మిగతా దేశాల ప్రభుత్వాలు కూడా చర్యలు తీసుకోనున్నాయి. ఇండియాలో కూడా దీనికి సంబంధించి చాలా చర్చలే జరుగుతున్నాయి. మొత్తానికి అన్ని దేశాలు ఈ విషయాన్ని అర్థం చేసుకున్నాయి. మరమ్మతుల హక్కు చట్టంగా రాబోతుంది. ఈ చట్టం త్వరగా అందుబాటులోకి వచ్చేసిందనుకోండి, అవసరానికి మించి కొనే అవకాశం ఉండదు. అలాగే మనం కొన్న వస్తువు ఊరికే పాడైపోయే ప్రమాదం కూడా ఉండదు. ఒకవేళ పాడైనా మరమ్మతు చేయడానికి బోలెడంతమంది అందుబాటులో ఉంటారు. అందుకే సంస్థలు దిగొచ్చాయి, ప్రభుత్వాలు ఆలోచించాయి. అయినా రిపేర్ లేకుండా రీప్లేస్మెంట్ ఏమిటి? వస్తువు పాడైతే రీప్లేస్మెంట్ ఒక్కటేనా పరిష్కారం? మన పూర్వీకులంతా రిపేర్ చేయించుకునే వాడుకున్నారు కదా. ఒక వస్తువు కొంటే ఇరవై ముప్పై ఏళ్ల పాటు చక్కగా పనిచేసేవట. కావాలంటే ఇంట్లో పెద్దవాళ్లని అడిగి చూడండి.
అప్పుడు అంత నాణ్యమైన వస్తువులు దొరికేవి. మరి ముందే అంటే పంతొమ్మిదవ శతాబ్దంలోనే అలాంటి వస్తువులు దొరికినప్పుడు ఇప్పుడు ట్వంటీ ఫస్ట్ సెంచురీలో ఇంకెంత నాణ్యత ఉండాలి? బట్ అలా లేదే. రిపేర్కి కుదరదు, ఎక్కువ కాలం వాడదామంటే మన్నికగా ఉండదు. ఇది పరిస్థితి. ఈ పరిస్థితులకి సొల్యూషన్గా వచ్చిందే right to repair ఉద్యమం. ఉద్యమకారులు గెలిచారనే చెప్పాలి. ఇక అన్నట్టు రిపేర్ కెఫేస్ గురించి కూడా చెప్పి ఈ కాన్సెప్ట్ని నేను ముగించేస్తాను. కొన్ని వస్తువుల్ని మనం రోజు వాడతాం, ఇంకొన్ని వస్తువులనేమో ఎప్పుడో ఒకసారి తప్ప వాడం, ఇంట్లో అలా ఉంటాయంతే. ఈ రెండు ప్రాబ్లమ్స్కి సొల్యూషన్గా వచ్చినవే రిపేర్ కెఫేస్. మరేం లేదు, కమ్యూనిటీ హాల్స్ లాంటివి ఉంటాయి. ఎవరైనా సరే తమ ఇళ్లల్లో రోజు వాడని వస్తువులను ఆ కమ్యూనిటీ హాల్లో ఉంచుతారు. చుట్టుపక్కల వారెవరైనా నిస్సంకోచంగా ఆ వస్తువులను వాడొచ్చు. ఉదాహరణకి సూయింగ్ మెషిన్ ఉందనుకోండి, కుట్టు మెషిన్ ఎప్పుడో తప్ప వాడము. సో ఆ వస్తువుని మీరు ఆ కమ్యూనిటీ హాల్లో అందుబాటులో ఉంచితే ఎవరికైనా అవసరమైతే వాళ్ళు వాడుకుంటారు. మళ్ళీ తిరిగి మనకు అవసరం వచ్చినప్పుడు తెచ్చుకోవచ్చు. అలా యూజ్ చేస్తూ ఉంటే ఆ వస్తువులు పాడవ్వవు కూడా. ఇక అలానే ఎవరింట్లోనైనా ఏదైనా వస్తువు చెడిపోయినా అక్కడ ఉచితంగా రిపేర్ చేసి పెడతారట. అన్నట్లు అక్కడ మనం ఆ రిపేర్ పనిని కూడా నేర్చుకోవచ్చు. అందుకు అవసరమైన పనిముట్లు కూడా అక్కడే ఉంటాయి. ఈ కాన్సెప్ట్ వల్ల అనవసరమైన ఖర్చులు తగ్గుతాయి, ఈ వ్యర్థాలు కూడా తగ్గుతాయట. అందుకే ఈ రిపేర్ కెఫేలు వెలిసాయి, సక్సెస్ఫుల్గా రన్ అవుతున్నాయి. అన్నట్లు ఇది విదేశాల్లో మాత్రమే కాదు, మన దేశంలో కూడా బెంగళూరు, చెన్నై ఇలా కొన్ని చోట్ల స్టార్ట్ చేశారట. కొన్ని రిపేర్ కెఫేస్లో అయితే త్రీడీ ప్రింటర్స్ కూడా ఉంటున్నాయి. విడి భాగాలను ఆ త్రీడీ ప్రింటర్స్ ద్వారా తయారు చేసుకోవచ్చు. బాగుంది కదా ఈ కాన్సెప్ట్?